నేను మీ పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవిని మాట్లాడుతున్నాను. మీ ఆశీర్వాదంతో నేను 2019లో ఎంతో అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించినారు. అందరికీ కూడా నా పత్తికొండ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు గతంలో ఎలా ఉండేదంటే, నేను వెళ్ళిన ప్రాంతాలన్నీ కూడా మొదటిగా రోడ్ల పరిస్థితి చూస్తే చాలా అధ్వాన్న పరిస్థితులు ఉండేవి. మరి ఆ రోజు నేను మరి నారాయణ రెడ్డి తర్వాత నేను ఈ రాజకీయాల్లోకి నేను ఒక ఇన్ఛార్జిగా వచ్చినప్పుడు కూడా నేను గ్రామాలు గ్రామాల్లో తిరిగాను. ఆ రోజు మన ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నన్ను నారాయణ రెడ్డి అన్న పోయిన తర్వాత నన్ను అన్ని మండలాలు తిరగమని చెప్పడం ద్వారా నేను అప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా అయిన తర్వాత గత ప్రభుత్వంలో అన్ని గ్రామాలు తిరగడం జరిగింది. ఎలా ఉన్నది పరిస్థితి, ఎట్లా ఉందని చెప్పేసి చాలా అధ్వాన్నంగా రోడ్లు ఈరోజు మన వెల్దుర్తి మండలంలో చూసుకుంటే ఒక శ్రీరంగాపురం కానీ, గోవర్ధనగిరి టు శ్రీరంగాపురం నేను క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు, ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు అయితే చాలా దారుణంగా ఆ రోడ్డును పోవాలంటే ఒక జస్ట్ 3-4 కిలోమీటర్స్ కూడా ఉండదు. ఎంతో సుమారుగా దాదాపుగా ఆ గ్రామానికి వెళ్ళాలంటే చాలా టైం పట్టేది. సుమారుగా దాదాపుగా 45 మినిట్స్ గంట పట్టే విధంగా కూడా గతంలో మేము చూసినాం. అది చాలా విచిత్రంగా రోడ్డు అంటే ఇంకా నడవలేని పరిస్థితి ఉండేది చాలా. కాబట్టి ఈరోజు ఆ రోజు నేను చూసినా చాలా బాధ కల్పించింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కాలంలో కూడా ఇలాంటి రోడ్లు ఉన్నాయని చెప్పేసి నేను ఆ రోజు అనుకోవడం జరిగింది. ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. గ్రామస్తులంతా కూడా మనం గెలిచిన మీరు మిమ్మల్ని గెలిపిస్తామమ్మా, మాకు రోడ్డు వేయాలని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఆ రోజు మాట ఇచ్చాము. ఆ రోజు ఈ రోజు వెళ్ళి చూస్తే మనం గెలిచిన వెంటనే ఆ రోడ్డును మనము సుమారుగా దాదాపుగా 3 కోట్ల పైచిలుకుతో ఈరోజు ఆ రోడ్డుని నిర్మించి ఈరోజు బ్రహ్మాండంగా రోడ్డు తయారైంది. వెళ్ళి కూడా చూస్తే చాలా ఆనందం వేసింది. ఆ తర్వాత కూడా ఆ పక్కనే ఉన్న ఎల్కొట్టాల కూడా దాదాపుగా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా రోడ్డు వేయింది. ఈరోజు మళ్ళీ ఆ రోడ్డును ఈరోజు ఆ గతంలో పోల్చుకుంటే గత రోడ్డు పరిస్థితి ఇప్పుడు పరిస్థితి చూస్తే దాదాపుగా కూడా సుమారుగా 70 లక్షలతో ఆ రోడ్డు వేసి ఒక 30 శతాబ్దాల కళ అంటే శ్రీరంగాపురం రోడ్డు, ఆ ఎల్కోటాల రోడ్డు అయితేనేమి, ఇవి పేరామల రోడ్డు అయితేనే, పేరామల రోడ్డు కూడా దాదాపుగా కూడా 1,30,00,000 పైన కూడా ఆ రోడ్డును కూడా శాశ్వతంగా మేము ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు అభివృద్ధి చేయడం కూడా జరిగింది. ఇలాగా ఒకటొకటి ఒక్కొక్క మండలంలో ఒక విచిత్రమైన రోడ్లు గతంలో చూసినాం. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఈరోజు అప్పటికి ఇప్పటికీ తేడా మరి తెలుస్తుంది. అలాగే కూడా మరి ఈ కృష్ణగిరి మండలంలో చాలా అధ్వానంగా బ్రిడ్జి, మళ్ళా రేగల్పాటికి వెళ్ళాలంటే కూడా ఎర్రగుడి నుంచి ఆ గ్రామస్తులు యువతలకి, యువతల గ్రామస్తులకి అవతలకి వెళ్ళాలంటే కూడా ఒక బ్రిడ్జి కూడా నిర్మించిన పరిస్థితిలో ఉండేది కృష్ణగిరి మండలంలో. ఆనాడు చూస్తే చాలా దారుణంగా ఒక వర్షం వచ్చినా కూడా వంక దాటి పోవాలంటే చాలా ఆ వంక ఆగే వరకు కూడా ఉండే పరిస్థితి గతంలో చూసినాం. కాబట్టి ఈరోజు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ బ్రిడ్జి నిర్మించి సుమారుగా దాదాపుగా 60 లక్షలతో ఆ బ్రిడ్జి నిర్మించి ఈరోజు ప్రజలు హ్యాపీగా గోయిలకొండకో మరి ఈ ఎర్రగుడి టు రేగల్పాటి కూడా హ్యాపీగా జనాలు ఈరోజు ఉన్న పరిస్థితులు వెళ్ళడం పరిస్థితి కూడా చాలా మరి ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే కూడా మరి అట్లా పోల్చుకుంటే ఇంకా కొన్ని రోడ్లు చాలా దారుణంగా ఉండేటివి కృష్ణగిరి మండలంలో కూడా. అలాంటి రోడ్లను కూడా ఈరోజు బ్రహ్మాండంగా మరి గత పరిపాలన కంటే ఈరోజు చాలా రోడ్ల పరిస్థితి మెరుగ్గా ఉన్న పరిస్థితులు ఇప్పుడు చూస్తున్నాం. అలాగా చూసుకుంటూ పోతే ఇంకా ఇప్పుడు పత్తికొండ మండలంలో కానీ అంటే ఇంకా అది చాలా దారుణం. అంటే ఒక ఎన్హెచ్ఎస్ ఒక పెద్ద కాలువ, ఎన్హెచ్ఎస్ ఉండేది అక్కడ, అక్కడ నుంచి కాలువ నుంచి ఎన్నో ప్రాంతాలకు వెళ్ళాల్సిన పరిస్థితి. అక్కడ రోడ్డు లేక ఎంతో విచిత్రమైన కారు అడవుల్లో అక్కడంతా పోవాలంటే చాలా విచిత్రంగా ఉండేది. మేమంతా కూడా క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఆ గ్రామానికి పత్తికొండ నుంచి వెళ్ళాలి అంటే చాలా విచిత్రంగా దారుణంగా కారు అడవుల్లో పోయినట్ల పాపం ఆ ప్రాంత ప్రజలకు కొత్తపల్లికి వెళ్ళాలంటే. అలాంటి పరిస్థితుల్లో నేను గతంలో క్యాంపెయిన్కి వెళ్తే, ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్తే అలా ఉన్న స్టూడెంట్స్ అయితేనేమి, వాళ్ళ తల్లిదండ్రులు అయితేనేమి పాపం ఓవర్ని ఏడ్చేశారు. తల్లి మేము మా పిల్లల స్కూళ్ళకు పోయి వచ్చేంత వరకు నమ్మకం లేకపోయింది, ఆటోలో ఎక్కడ బోల్టా పడుతుందో, కొంచెం చిన్నగా ఆ ఆటో ఇట్లా జరిగిందంటే కూడా పోయి కాలువలో పడిన పరిస్థితులు మరీ దారుణంగా ఉండేది. అలాంటి పరిస్థితుల్లో నేను ఆ గ్రామానికి వెళ్ళినాను. చాలా గంట పైగానే ప్రయాణం పడుతుంది ఆ ఊరికి పోవాలంటే, చిన్నగా ఆ గుండ్లలో రాళ్ళల్లో. అలాంటిది ఎలక్షన్లో మేము ప్రామిస్ చేసి ఖచ్చితంగా మేము గెలిస్తే, మమ్మల్ని గెలిపిస్తే, జగనన్న సీఎం అయితే ఖచ్చితంగా జగనన్న ఆశీర్వాదంతో మనమంతా కూడా మన జగనన్న ఆశీర్వాదంతో మనం ఈ రోడ్డు వేయించుకున్నాం అని చెప్పేసి గెలిచిన వెంటనే దాన్ని 6 కోట్ల పైచిలుకుతో ఈరోజు బ్రహ్మాండంగా రోడ్డును తయారు చేసి పత్తికొండ, దూదేకొండ టు పత్తికొండ ద్వారా అవే అసలు దారి నడచడానికి కూడా దారి లేని పరిస్థితి గత పరిపాలనలో, గతంలో మేము వెళ్ళిన దారి ఈరోజు బ్రహ్మాండంగా ఆ బ్రిడ్జిలు నిర్మించి మధ్య మధ్యలో ఆ కాలువకు మరి గతంలో కూడా మరి వచ్చే కాలంలో కూడా ఎంత ట్యాంక్ కెపాసిటీ పెంచినా కూడా ప్రాబ్లం రాకుండా హైట్లో కట్టేసి ఆ బ్రిడ్జిల్ని నిర్మించి ఈరోజు సుమారుగా 6 కోట్లతో ఈరోజు ఆ రోడ్డు వేసి ప్రజలు ఈరోజు హ్యాపీగా స్కూళ్ళకి వెళ్ళే పిల్లలు అయితేనేమి, స్కూళ్ళకు పంపించే తల్లులు అయితేనేమి, తల్లిదండ్రులు అయితేనేమి ఈరోజు హ్యాపీగా ఉన్న పరిస్థితులు ఈ మా పరిపాలనలో చూస్తున్నారు. అంటే అది ఒక మిరాకిల్. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా అడుగుతున్నా కూడా ఎవ్వరు నెరవేర్చలేని పరిస్థితి కొత్తపల్లికి. మరి దాదాపు 6 కోట్లతో ఈరోజు మన అధికారంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగనన్న దీవెన వలన ఈరోజు ఆ రోడ్డు నిర్మించడం జరిగింది. కాబట్టి అదే కాకుండా మరి ఇంకా చాలా రోడ్లు, ఇంకా పత్తికొండ బస్ స్టాండ్ చూస్తే మడుగు, గతంలో మేము వెళ్ళి చూస్తే చాలా విచిత్రంగా అడుగు వేసి అడుగు, వర్షం వస్తే ఆ గుంతలో కాలు పెడితే తేళ్ళు ఉంటాయో పాము ఉంటాయో తెలియని పరిస్థితి గత ప్రభుత్వంలో మేమంతా అంటే బస్ స్టాండ్కి వెళ్ళడము చూడడం దారుణమైన పరిస్థితి ఉండేది. అలాగా గత పరిపాలనలో పోల్చుకున్న రోడ్డు పరిస్థితి చూస్తే ఇప్పుడు మన పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితి మనం గవర్నమెంట్ ఇప్పుడు మా గవర్నమెంట్లో చూస్తే ఇప్పుడు చాలా హ్యాపీగా 40 లక్షల పైచులుకుతో ఈరోజు ఆ బస్ స్టాండ్ను రోడ్డు వేయించి తీర్చిదిద్ది ఈరోజు చాలా హ్యాపీగా మరి వచ్చే వాళ్ళంతా కూడా హ్యాపీగా ఈరోజు జర్నీ చేస్తూ చాలా సంతోషంతో ఈరోజు ఉండడం కూడా మనం అందరూ ప్రజలు గమనిస్తున్నారు. ఇలా ఒకటోటి చెప్పుకుంటూ పోతే గత పరిపాలనకి మన పరిపాలనకి చాలా తేడా ఉంది అని చెప్పేసి చూడాలి ఒకసారి ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఈరోజు అలాగే పోల్చుకుంటే సీసీ రోడ్ల సమస్య చాలా ఉండేది, ఎస్పెషల్గా పత్తికొండ టౌన్లోనే చాలా ఉండేది. ఎక్కడ చూసుకున్నా కూడా మేము ప్రచారంకి వెళ్ళినప్పుడు సీసీ రోడ్ల సమస్య, ఎక్కడ చూసినా సీసీ రోడ్ల సమస్య. ఇంకా సమస్య ఈరోజు మేము గడప గడపకి వెళ్తూ సచివాలయానికి 20 లక్షలు, మళ్ళీ అదనంగా 20 లక్షలు, ఒక్క సచివాలయానికి 40 లక్షలతో ఈరోజు సుమారుగా దాదాపుగా ఓన్లీ మరి గడప గడపవే సుమారుగా 2,40,00,000తో ఈరోజు సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నిర్మించుకున్న పరిస్థితి ఈ మా ప్రభుత్వంలో ఈరోజు అది అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. చాలా హ్యాపీగా ప్రజలు సీసీ రోడ్ల సమస్య గురించి మాకు మా ఈ గవర్నమెంట్ వచ్చినాకనే అంతా అయిపోయిందని చెప్పడం కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజలు. అట్లా చూస్తే ఈరోజు దాని తర్వాత ఇంకా ఎన్నో శతాబ్దాల గుండా కూడా పక్కనే ఉన్న 3 కిలోమీటర్లు ఉన్న ఓసూరు మొలగవేలికైతే చాలా పాపం. ఇంకా అది నా అది నిజంగా ఏది అప్పుడు నేను కళ్ళారా చూసిన గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఆడళ్ళు పాపం వంక అవతలకి వెళ్ళి ఒక వర్షం పడిందంటే యువతలకు రావాలి అంటే కాళ్ళలో ఉన్న మెట్టలతో సహా పోగొట్టుకున్న పరిస్థితులు అమ్మ అని చెప్పేసి ఆడళ్ళంతా కూడా ఆనాడు నాకు చెప్పుకొని బోర్న విలిపించడం జరిగింది. పోతే పోని కష్టాలన్నీ తొలగిపోతాయి, మన జగనన్న వస్తాడు, శ్రీదేవమ్మని గెలిపించండి, జగనన్న దయతో ఈరోజు మనం అన్నీ తీర్చుకున్నామని చెప్పేసి ఆనాడు మాట ఇచ్చాం. ఈరోజు బ్రహ్మాండంగా 9 బ్రిడ్జీలతో ఈరోజు ఆ రోడ్డుని పూర్తి చేశాము.
సుమారుగా దాదాపుగా 7 కోట్ల 20 లక్షలతో పూర్తి చేశాం. ఇంకా కూడా కొంచెం మిగిలింది, ఇంకా 2 కోట్లతో మిగిలింది, అది కూడా మేమే పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇస్తున్నాం. చాలా బ్రహ్మాండంగా ఆ రోడ్డు మరి ఇనాగ్రేషన్ కూడా ముస్తాబైంది, తొందరలోనే ఇనాగ్రేషన్ చేస్తాం. ప్రజలు చాలా హ్యాపీగా కూడా వెళ్తున్నారు, వస్తున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. అది గత పరిపాలన పరిస్థితులు ఎలా ఉన్నాయో మా పరిపాలన పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి ఇది ఒకటి పెద్ద సమస్య. ఎన్నో 30 ఏళ్ల శతాబ్దాల కల గతంలో డిప్యూటీ సీఎం అయినా కూడా శిలాఫలకాలు వేయడము, మేము అదిగో వచ్చా ఇదిగో వచ్చా రోడ్డు అని చెప్పేసి ఎలక్షన్ ముందర శిలాఫలకం పెట్టడం, టెంకాయలు కొట్టడం కూడా చేస్తారు. కానీ నెరవేరలేదు. ఎందుకంటే ఎలక్షన్ల మూమెంట్లో అంటే 5 సంవత్సరాలు కనపడలే ప్రజల సమస్యలు. ఎలక్షన్ మూమెంట్లో ప్రజలు మళ్ళీ మేము మభ్య పెట్టాలని చూసినారు, కానీ ఎవ్వరు కూడా మరి సహకరించలేరు. కాబట్టి అది మాకు సహకరించారు జగనన్న దయతో. మరి మేము ఆ రోడ్డును పూర్తి చేసినాం. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలంతా కూడా. ఇలా చెప్పుకుంటా పోతే కూడా చాలా ఎన్నో కిలోమీటర్లు అంటే సుమారుగా ఇదే కాకుండా ఇది ఇప్పుడు ప్రస్తుతము పనులు చాలా జరుగుతున్నాయి. మద్దికేరు మండలంలో కూడా చాలా పనులు జరుగుతున్నాయి. మొలవేలి, మద్దికేరు టు మొలగవేలి సుమారుగా దాదాపుగా కూడా అది కూడా చాలా ప్రజలు ఇక్కడ మా మద్దికేరు నుంచి కూడా అక్కడికి పొలాలకి వెళ్ళాలంటే మొలగవేలికి అంతా ఇక్కడ సైడ్ మా సైడ్ మా ఉండే ప్రజలే ఉన్నారు. కానీ చాలా రోడ్డు కావాలి, రోడ్డు కావాలని చెప్పేసి ఎన్నో శతాబ్దాల నుంచి గత ప్రభుత్వానికి చెప్పుకున్నారు, కానీ ఏ ఒక్కటి చేయలేదు. అది కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వంలోనే మొన్ననే ఫౌండేషన్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. మొన్ననే మేము ఫౌండేషన్ వేయడం కూడా జరిగింది, వర్కులు స్టార్ట్ అయినాయి. సుమారుగా అది కూడా 8 కోట్ల పైసలతో ఈరోజు ఆ రోడ్డును కూడా అతి త్వరలో పూర్తి చేస్తున్నామని చెప్పేసి ప్రజలందరికీ కూడా ఈరోజు తెలుసుకుంటున్నారు, గత పరిపాలనకి ఈ పరిపాలనకి తేడా ఎంత ఉందని చెప్పేసి. ఇలా చూసుకుంటూ పోతే దాదాపుగా కూడా సుమారుగా 59 కిలోమీటర్ల పై చిలుకుతో ఆర్ఎండ్బి కానీ మెయింటెనెన్స్వి కానీ లేకుంటే ప్రతి ఒక్కటి రోడ్స్ ఈరోజు.